హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో పాల తాలికలను పాలు విరగకుండా పాతకాలం పద్ధతిలో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. పాల తాలికలు తయారు చేసుకోవడానికి ముందుగా గిన్నెలోకి 2 స్పూన్ల బియ్యపిండి వేసి అందులో కొద్దిగా నీళ్లు పోసి చూపిస్తున్న విధంగా పలుచగా బియ్యపిండి నీళ్లు కలుపుకుని పక్కనుంచుకోవాలి. వేరొక గిన్నెలోకి అర గ్లాస్ నీళ్లు పోసుకుని అందులో 2 స్పూన్ల బెల్లం, చిటికెడు గల్లుప్పు వేసి గిన్నెని స్టవ్ పైన పెట్టి బెల్లం పాకాన్ని కరిగించుకోవాలి. కరిగించుకున్న బెల్లం పాకాన్ని వేరొక గిన్నెలోకి రాళ్ళు చెత్త లేకుండా వడగట్టుకుని గిన్నెని స్టవ్ పైన పెట్టి ముందుగా గిన్నెలో కలిపి ఉంచుకున్న బియ్యపిండి నీళ్లను బెల్లం పాకంలో పోసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుతూ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉడికించుకుని స్టవ్ పై నుండి దించేసుకోవాలి. ఇలా తాలికల కోసం తయారు చేసుకునే పదార్థాన్ని కుట్ర అంటారు. తాలికల పిండిని తయారు చేసుకోవడానికి ఒక గ్లాస్ పొడి బియ్య పిండిని ప్లేట్లో వేసుకుని అందులో ముందుగా తయారు చేసుకున్న కుట్ర వేసి చూపిస్తున్న విధంగా ముద్దగా కలుపుకుని పక్కనుంచుకోవాలి. పాల తాలికల కోసం బెల్లం పాకం తయారు చేసుకోవడానికి 400 గ్రాముల బెల్లం గిన్నెలో వేసుకుని అర గ్లాస్ నీళ్లు పోసి గిన్నెని స్టవ్ పైన పెట్టి బెల్లం పాకాన్ని కరిగించుకోవాలి. బెల్లం పాకం పూర్తిగా కరిగాక స్టవ్ పై నుండి దించుకొని పక్కనుంచుకోవాలి. స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టుకుని అందులో 2 స్పూన్ల నెయ్యి వేసి నెయ్యి వేడెక్కిన తరువాత 100 గ్రాముల జీడిపప్పు, 100 గ్రాముల కిస్మిస్ వేసి దోరగా వేయించుకొని పక్కనుంచుకోవాలి. కిస్మిస్ జీడిపప్పు వేయించుకున్న తరువాత స్టవ్ పైన వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకుని అందులో 3/4 లీటర్ పాలు, అర లీటర్ నీళ్లు పోసుకుని పాలను పొంగులొచ్చేంత వరకు మరిగించుకోవాలి. పాలు పొంగులొచ్చి తిరగబడుతూ ఉన్నప్పుడు అందులోకి ముందుగా నానబెట్టుకున్న 50 గ్రాముల సగ్గుబియ్యం వేసి కలుపుకుని సగ్గుబియ్యాన్ని పాలల్లో పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికి చూపిస్తున్న విధంగా పాలల్లోంచి పైకి తేలిన తరువాత ముందుగానే కలిపి ఉంచుకున్న తాలికల పిండిని జంతికల గిద్దలో పెట్టుకుని ప్లేట్ పైన కానీ అరిటాకు పైన కానీ తాలికలను చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలి. ఇలా పాముల్లా ఒత్తుకున్న తాలికలను కొద్ది కొద్దిగా తీసుకుంటూ స్టవ్ పైన మరుగుతున్న పాలల్లో వేసుకుని గరిటెతో కలపకుండా గిన్నె పైన మూత పెట్టి తాలికలను ఉడికించుకోవాలి. తాలికలు పాలల్లో ఉడికిన తరువాత ముందు చూపించిన పద్ధతిలో కానీ లేకపోతే ఇప్పుడు చూపిస్తున్న పద్ధతిలో కానీ తాలికలను జంతికల గిద్దతో మళ్ళీ ఒకసారి పాలల్లో ఒత్తుకొని గిన్నెపైన మూత పెట్టి ఉడికించుకోవాలి. తాలికలు ఉడికేలోపు తాలికల పిండిని కొద్దిగా గిన్నెలో వేసుకుని నీళ్లు పోసి చూపిస్తున్న విధంగా పిండి నీళ్లు కలుపుకొని పక్కనుంచుకోవాలి. తాలికలు విరిగిపోకుండా చూపిస్తున్న విధంగా పాలల్లో చక్కగా ఉడికిన తరువాత కలిపి ఉంచుకున్న పిండి నీళ్లను పాల తాలికల్లో పోసుకొని కలుపుకొని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని గిన్నెని స్టవ్ పై నుండి దించేసుకుని ముందుగానే కరిగించుకుని పూర్తిగా చల్లారబెట్టుకున్న బెల్లం పాకాన్ని రాళ్ళు చెత్త రాకుండా పాల తాలికల్లోకి వడగట్టుకోవాలి.
బెల్లం పాకం పాల తాలికల్లో పోసిన తరువాత అర స్పూన్ యాలకుల పొడి, ముందుగా వేయించుకున్న కిస్మిస్ జీడిపప్పు వేసుకుని బెల్లం పాకం పాలల్లో కలిసిపోయే విధంగా బాగా కలుపుకుంటే పాతకాలం పద్ధతిలో పాలు విరగకుండా పాల తాలికలు రెడీ అయిపోతాయి. బెల్లం పాకం వేడిగా ఉన్నప్పుడు పాలల్లో పోస్తే పాలు విరిగిపోతాయి. కాబట్టి బెల్లం పాకాన్ని పూర్తిగా చల్లారపెట్టుకుని పాలల్లోకి వడగట్టుకోవాలి. అప్పుడే పాల తాలికలు విరగకుండా వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.